జమ్మూ కాశ్మీర్ షోపియాన్లో ఎన్కౌంటర్ జరిగింది. ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య కాల్పులు జరిగాయి. భద్రతా బలగాల కాల్పుల్లో ఉగ్రవాది హతమయ్యాడు. జమ్మూ కాశ్మీర్ షోపియాన్లో ఎన్కౌంటర్ జరిగింది. ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య కాల్పులు జరిగాయి. భద్రతా బలగాల కాల్పుల్లో ఉగ్రవాది హతమయ్యాడు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు.
ఎస్ దీపిక, మరోసారి ఉగ్రవాదులు రెచ్చిపోయారు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఈరోజు ఉదయము మరోసారి కాల్పులకి తెగబడ్డారు టెర్రరిస్టులు. వాటిని ఎప్పటికప్పుడు భారత్ తిప్పికొట్టడంతో ఈ యొక్క కాల్పుల్లో భాగంగా ఒక ఉగ్రవాది మరణించినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో ఇక జమ్మూ కాశ్మీర్ షోపియాన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సో ఇప్పటికే టెర్రరిస్టుల స్థావరాలని భారత్ గుర్తించింది. 9కి పైగా స్థావరాలపైన దాడులు చేసింది. ఇంకా ఈ యొక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భాగంగా టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నట్లుగా కూడా గుర్తించారు. ఇదే విషయాన్ని నిన్న జరిగినటువంటి డీజీఎంఓల సమావేశంలో లేవనెత్తారు. సో ఇప్పటికీ ఇక టెర్రరిస్టులు మరోసారి రెచ్చిపోతూ భారత్ పైన కాల్పులకి తెగబడ్డారు. మరోసారి భారత్ వైపు వచ్చేందుకు వాళ్ళు తెగించి మరీ చొరబడేందుకు ఇలాంటి ఘటనలు, అంటే పెహల్గాం లాంటి ఘటనలు మరోసారి భారత్లోనే చేసేందుకు సిద్ధమైనట్టుగా కూడా సమాచారం అందుతుంది. సో ఇక భారత్ బలగాలు అలర్ట్గా ఉండడంతో వారి రాకను గుర్తించి, టెర్రరిస్టుల రాకను భారత్ వైపుకు వస్తుండడం గుర్తించి ఈ యొక్క షోపియాన్లో ఎన్కౌంటర్ జరిగింది. సో ఆ ఎన్కౌంటర్లో భాగంగా మొత్తం నలుగురు టెర్రరిస్టులు ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం. ప్రస్తుతం అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఒక టెర్రరిస్ట్ హతమైనట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇది విషయాన్ని అధికారికంగా మరి కాసేపట్లో ఆర్మీ జవాన్లు కాసేపట్లో ఆర్మీ అధికారులు ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక ఈ పహల్గాం ఘటన మరొక ముందే మరోవైపు operation sindoor లో భాగంగా కాల్పుల విరమణ ఏదైతే సీజ్ ఫైరింగ్ విరమణకు సంబంధించి రెండు దేశాలు కట్టుబడి ఉంటామని ప్రకటన చేసిన తర్వాత సో మరోసారి పాకిస్తాన్ కవింపు చర్యలకు పాల్పడడం, సో మరోసారి భారత్ వైపున ఈ యొక్క కాల్పులకి తెగబడడం లాంటిది చూశాము. కానీ ఉగ్రవాదులు పదే పదే మనం అంటే పాకిస్తాన్ పిఓకి లాంటి ప్లేస్లలో ఉగ్రవాదులు ఉన్నారని భారత్ చెప్తూనే వస్తుంది మొదటి నుంచి. కానీ పాకిస్తాన్ మాత్రం వాటిని ప్రోత్సహిస్తూ వస్తుంది. దానిలో భాగంగా ఈరోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో ఈ తెల్లవారుజామున ఘటన అనేది కూడా సమాచారం అందుతుంది. సో మరి మనకి మధ్యాహ్నం సమయంలో ఆర్మీ అధికారులు ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈ యొక్క షోపియాన్లో పెద్ద ఎత్తున టెర్రరిస్టులు భారత్ వైపుకి చొరబడేందుకు, దాంతోపాటు మన బలగాల వైపు, ఆర్మీ బలగాల వైపు కాల్పులు జరిపేందుకు సిద్ధమయ్యారు. సో దానిలో భాగంగా ఆ బలగాలు, ఆ టెర్రరిస్టులు జరిపిన బలగాల కాల్పుల్లో భాగంగా మన యొక్క ఆర్మీ జవాన్లు వాటిని తిప్పికొట్టడంతో సో ఒక ఉగ్రవాది మరణించారు. కాబట్టి సో ఇంకా మరి ఎంతమంది మరణించారు ఏంటనేది మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పెహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టులో భాగంగా అంటే ఏదైతే టెర్రరిస్టులు మనపైన కాల్పులు జరిపారో సో ఆ నలుగురు టెర్రరిస్టులు పాకిస్తాన్ వైపే వెళ్ళారు. సో దానిలో భాగంగా ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ గుర్తించింది, కేసు నమోదు చేసింది, వారిని అప్పగించాలని భారత్ డిమాండ్ చేసింది. మరి తిరిగి వారే మరొకసారి భారత్ వైపు కాల్పులు జరిపారా లేదంటే ఇంకెవరైనా ఉన్నారా అనేది నిర్ధారణకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే ఈ పెహల్గాంలో టెర్రరిస్టులు మన వైపు వచ్చి ఇటు పెహల్గాం టూరిస్టుల పైన దాడి జరిపారో వారి యొక్క ఊహా చిత్రాలని ఇప్పటికే భారత్ అధికారికంగా విడుదల చేసింది. సో వారేనా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా అనే దానిపైన కూడా మరోసారి మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే భారత్ పదే పదే చెప్తూ వస్తుంది, పెద్ద ఎత్తున ఈ యొక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్లో టెర్రరిస్టుల స్థావరాలు ఉన్నట్టు భారత్ గుర్తించింది. సో వాటిని ఎప్పటికైనా సరే ధ్వంసం చేస్తామని అధికారిక ప్రకటన చేసింది. దానిలో భాగంగా మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో భాగంగా 9 స్థావరాలపైన మనం దాడి చేశాము. 100కి పైగా ఉగ్రవాదులు మరణించారు. మరికొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి ఆ యొక్క పిఓకే ప్రాంతంలో. సో వాటిపైన కూడా మరోసారి దాడి చేసే అవకాశం ఉంది. భారత్ ఖచ్చితంగా దాడి చేస్తుందని హెచ్చరిక జారీ చేసింది. పాకిస్తాన్ కూడా గట్టి బుద్ధి చెప్పేలా సిద్ధమవుతుంది. సో కానీ ఇప్పుడు టెర్రరిస్టులు మరోసారి తెగబడ్డారని కూడా చెప్పవచ్చు. సో భారత్ బలగాలు అలర్ట్గా ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ యొక్క పాక్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వారు కాల్పులు జరిపినప్పుడు వెంటనే అలర్ట్ అయ్యి వారిపైన తిరిగి తిప్పికొట్టడంతో ఆ టెర్రరిస్టులు కొంతమంది మరణించినట్టుగా కూడా మనకైతే ఆ సమాచారం అందుతుంది. సో ఇప్పటికైనా సరే పాకిస్తాన్ ఎవరి యొక్క ప్లేస్లలో అంటే పాక్ ఆక్రమిత ప్లేస్లలో ఈ యొక్క టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ఆ స్థావరాలను గుర్తించి పాకిస్తాన్ చర్యలు తీసుకుంటుందా లేదంటే భారత్ తీసుకోవాలా అనే దానిపైన ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో భాగంగా జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడిని మనము టార్గెట్గా ఈ యొక్క టెర్రరిస్ట్ స్థావరాలను గుర్తించి టార్గెట్గా చేస్తే పాకిస్తాన్ మాత్రం నేరుగా మన పైన ఈ యొక్క పాఠశాలల పైన అదేవిధంగా జనావాసాలను టార్గెట్గా చేస్తూ దాడులు చేసింది. F-16, FJ-17 ఒక ఫైటర్ జెట్స్ తోటి మన పైన దాడికి ప్రయత్నించింది. వాటిని ఎప్పటికప్పుడు మనం తిప్పుకొట్టగలిగాం. ఎక్కడా కూడా కొద్దిగా అంటే కొంత ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం మాత్రం జరగలేదు. నిన్న operation sindoor తర్వాత దేశ ప్రజలను ఉద్దేశించి తొలిసారి భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. సో ఈ యొక్క జరిగినటువంటి operation sindoor ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు, అనేక అంశాలు భారత ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. సో ఖచ్చితంగా పాకిస్తాన్ మేము మొదటిగా టార్గెట్ చేసింది ఉగ్రస్థావరాలను అయితే, పాకిస్తాన్ మాత్రం మా పైన అంటే భారత్ పైన పాఠశాలలకు సంబంధించి కానీ జనావాసాలను టార్గెట్గా చేసుకుని దాడులు చేసింది. సో ఖచ్చితంగా వాటిని తిప్పికొట్టేందుకు నేరుగా పాక్ గుండెలపైనే మేము దాడి చేశాం. సో అది గట్టి హెచ్చరిక లాంటిది పాకిస్తాన్కి. మరోసారి ఇలాంటి ఘటనలకు పాల్పడితే తగిన బుద్ధి చెప్తాం పాకిస్తాన్కి అని హెచ్చరించారు ప్రధాని నరేంద్ర మోడీ. సో గట్టిగా ఎక్కడైతే ఈ యొక్క వాణిజ్యానికి సంబంధించినటువంటి ప్లేసెస్ ఉంటాయో, ముఖ్యంగా పాకిస్తాన్కి ఆర్థికంగా ఎక్కడైతే కొంత లాభం వచ్చే ప్లేసెస్ ఉంటాయో ఆ ప్లేసులను టార్గెట్గా చేసుకొని మనం భారత్ దాడి చేసింది. పెద్ద ఎత్తున ఆర్థికంగా పాకిస్తాన్ నష్టపోయింది. సో ఆ విషయాన్ని చెప్పుకునేందుకు సిగ్గుపడుతుంది పాకిస్తాన్. సో ఖచ్చితంగా రానున్న రోజులలో ఈ యొక్క మరోసారి ఇలాంటి ఘటనలకు పాల్పడితే, అంటే టెర్రరిస్టులు ఎవరైనా భారత్ వైపుకు వచ్చినా లేదంటే దాడులు జరిపినా దాన్ని యుద్ధంగానే భావిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా అధికారిక ప్రకటన చేశారు. సో ఇప్పుడు మరి మనకి షోపియాన్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో అది టెర్రరిస్టులు మనపై టెర్రరిస్టులు జరిపిన దాడే కాబట్టి గుర్తించారు కాబట్టి భారత బలగాలు కూడా వారు టెర్రరిస్టులే అని చెప్పేసి గుర్తించారు కాబట్టి సో మరోసారి మరి ఇలాంటి యుద్ధం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ హెచ్చరిక జారీ చేసినప్పటికీ పదే పదే ఈ యొక్క టెర్రరిస్టులు మనపైన దాడులకు పాల్పడుతూ వస్తున్నారు. దానికి కారణం పాకిస్తానే. ఎందుకంటే వారిని ఎప్పటికప్పుడు పెంచి పోషిస్తూ ఉంది, ప్రోత్సహిస్తూ ఉంది. ఐఎంఎఫ్ నిధులు పాకిస్తాన్ తీసుకున్నప్పటికీ ఆ యొక్క నిధులను ఈ యొక్క ఉగ్ర స్థావరాల వైపు మళ్లిస్తున్నారు అని ఏదో చెప్తున్నారు. మొన్న జరిపినటువంటి మనం ఎక్కడైతే పిఓకే ప్రాంతంలో టెర్రరిస్ట్ స్థావరాలను గుర్తించి దాడులు చేశామో ఆ దాడుల్లో భాగంగా టెర్రరిస్టులు చాలా మంది చనిపోయారు. ఆ చనిపోయిన వారి యొక్క అంత్యక్రియలు అధికారికంగా పాకిస్తాన్ నిర్వహించిందంటే అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ఈ యొక్క టెర్రరిస్టులను పెంచి పోషిస్తుంది అనేది అర్థమైపోతుంది. వారి యొక్క అంత్యక్రియల్లో పాకిస్తాన్ ఆర్మీ అధికారులు పాల్గొన్నారు. ఆ టెర్రరిస్టుల యొక్క అంటే డెడ్ బాడీస్ పైన కూడా ఈ యొక్క పాకిస్తాన్ యొక్క జెండా కప్పి మరీ వారి అంత్యక్రియలు నిర్వహించారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మొదటి నుంచి కూడా భారత్ పదే పదే చెప్తూ వస్తుంది, ఈ యొక్క టెర్రరిస్టులు ఎక్కడో లేరు ప్రపంచంలో, ఓన్లీ ఒక పాకిస్తాన్లోనే ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ యొక్క టెర్రరిస్ట్ స్థావరాలను ఖచ్చితంగా గుర్తించి భారత్ దాడి చేస్తుందని హెచ్చరిక జారీ చేశాం కూడా, దాడి కూడా చేశాం. మరో కొన్ని స్థావరాలు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్తూ వస్తున్నాం. సో దానిలో భాగంగా మరొకసారి ఈ యొక్క షోపియాన్లో టెర్రరిస్టులు మనపైన దాడులకి పాల్పడ్డారు కాబట్టి సో వాటిని తిప్పికొట్టగలిగాం కాబట్టి ఎక్కడ కూడా మన వైపు ప్రాణ నష్టం అయితే జరగలేదు. సో టెర్రరిస్టులు కొంతమంది చనిపోయారు, అధికారికంగా మాత్రం ఒకరు మాత్రం చనిపోయారని మనకి అయితే విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుస్తుంది. సో మరి కాసేపట్లో దీనిపైన కూడా ఆర్మీ అధికారులు క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని చెప్పేసి చెప్తున్నా వస్తున్నారు. ఎందుకంటే సీజ్ ఫైరింగ్ ఉల్లంఘనలకు పాకిస్తాన్ పాల్పడుతుంది ఎప్పటికైనా సరే. ఎందుకంటే ఒకవైపు సీజ్ ఫైరింగ్ ఉల్లంఘనలకు కట్టుబడి ఉంటామని చెప్పినప్పటికీ పాకిస్తాన్ పదే పదే యొక్క కయ్యింపు చర్యలకు పాల్పడడం, భారత్ పైన కాల్పులకు తెగబడడం లాంటివి చేస్తుంది. అది దాని యొక్క ఒక్కరి బుద్ధి, పాకిస్తాన్ ఒక్కరి బుద్ధి మారదు ఇక అనేది కూడా స్పష్టమైంది. ఎందుకంటే బలూచిస్తాన్ కూడా చెప్తూ వస్తుంది, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా పదే పదే చెప్తూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత్ పాకిస్తాన్ మాటలను నమ్మొద్దు, వారి మాటలు కుక్కతోక వంకర లాంటివి, వారు ఇలానే మాట్లాడతారు, కానీ వారి యొక్క వక్రబుద్ధి గురించి మీకు భారత్కి తెలుసు అనేది కూడా బలూచిస్తాన్ మనకి కొన్ని సలహా సూచనలు చేసింది. సో అదే ఇప్పుడు మళ్ళొకసారి రిపీట్ అయిందని కూడా మనం చెప్పవచ్చు. సో చూడాలి మరి దీనికి సంబంధించి మరి కాసేపట్లో ఇటు భారత విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్త్రీతో పాటుగా colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh, మీరందరూ కూడా మరొకసారి ఒక మీడియా సమావేశం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు సీజ్ ఫైరింగ్ ఉల్లంఘన అంటే సీజ్ ఫైరింగ్ సంబంధించి కట్టుబడి ఉంటామని చెప్తున్నప్పటికీ కూడా పాకిస్తాన్ కాల్పులకు తెగబడింది. ఇంకోవైపు మరి మొన్న ఆపరేషన్ అది మన పహల్గామ్ ఘటన మరొక ముందే మరోసారి యొక్క షోపియాన్లో టెర్రరిస్టులు మనపైన దాడులకు పాల్పడ్డారు కాబట్టి సో ఖచ్చితంగా మరోసారి ఆ గట్టి బుద్ధి పాకిస్తాన్కి చెప్పేందుకు భారత్ సిద్ధమవుతున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. చూడాలి మరి అధికారికంగా మరి దీనిపైన ఆర్మీ అధికారులు అదేవిధంగా విదేశాంగ సంబంధించినటువంటి సెక్రటరీతో పాటుగా మొత్తం త్రివిధ దళాధిపతులందరూ కూడా మరోసారి నరేంద్ర మోడీతో భేటీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇదే విషయాన్ని కూడా తెలియపరిచే అవకాశం కనిపిస్తుంది. ఫర్దర్గా మనం ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన ఒక నిర్ణయానికి రాబోతున్నారు.
Thank you Saidulu. Punjab Amritsar లో విషాదం చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి 14 మంది మృతి చెందారు. పలువురు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న వారిలో 6గురి పరిస్థితి విషమంగా ఉంది. కల్తీ మద్యం కేసులో పోలీసులు నలుగురిని అరెస్ట్ చేయగా కీలక నిందితుడు పరారీలో ఉన్నాడు.
ਇਹ ਰਾਤੀ ਸ਼ਾਮਾਂ ਤੋਂ ਹੀ ਪੁਲਿਸ ਪ੍ਰਸ਼ਾਸਨ ਪਿੰਡ ਦੇ ਵਿੱਚ ਫਿਰਦਾ ਰਿਹਾ। ਰਾਤ 12:30 ਵਜੇ ਮੈਨੂੰ ਉਠਾ ਲਿਆ ਸਰਪੰਚ ਸਾਹਿਬ ਨੇ ਫੋਨ ਕਰਕੇ ਤੇ ਅਨਾਉਂਸਮੈਂਟ ਕੀਤੀ ਆ, ਤੇ 4 ਵਜੇ ਫੇਰ ਇੱਥੇ ਦੋ ਤਿੰਨ ਗੱਡੀਆਂ ਆ ਗਈਆਂ।
ਕਾਹਦੀਆਂ ਅਨਾਉਂਸਮੈਂਟਾਂ ਕੀਤੀਆਂ ਬਾਬਾ ਜੀ?
ਆ ਜਿਹੜੇ ਸ਼ਰਾਬ ਪੀ ਕੇ ਪਿੰਡ ਦੇ ਵਿੱਚ ਗੁਜ਼ਰ ਗਏ ਨੇ, ਉਹਨਾਂ ਬਾਰੇ ਵੀ ਕੋਈ ਤੰਗ ਆ, ਕਿਸੇ ਨੂੰ ਕੋਈ ਨੁਕਸ ਆ ਤੇ ਉਹ ਦੱਸੋ ਤੇ ਉਹਨੂੰ ਹਸਪਤਾਲ ਪਹੁੰਚਾਇਆ ਜਾਵੇ।
ਅੱਛਾ ਜੀ। ਉੱਥੋਂ ਫਿਰ ਹਸਪਤਾਲ ਪਹੁੰਚਾਏ ਆ ਜੀ?
ਹਸਪਤਾਲ ਇੱਥੋਂ ਦੋ ਤਿੰਨ ਜਾਣੇ ਪਹੁੰਚਾਏ ਗਏ ਆ।
ਅੱਛਾ।
ਤੇ ਗਾੜੀ ਹੁਣ ਫੇਰ ਅਜੇ ਪਿੰਡ ਦੇ ਵਿੱਚ ਪਤਾ ਲਾਇਆ ਜਾ ਰਿਹਾ ਵੀ ਕਿੰਨੇ ਕਿੰਨੇ ਪੀਤੀ ਆ, ਕਿਹਨੂੰ ਕਿਹਨੂੰ ਕੋਈ ਤੰਗੀ ਆ, ਕੋਈ ਮਹਿੰਗੀ ਆਈ ਆ, ਤੇ ਉਹਨਾਂ ਨੂੰ ਹਸਪਤਾਲ ਪਹੁੰਚਾਇਆ ਜਾ ਰਿਹਾ।
ਠੀਕ ਹੈ, ਮਿਹਰਬਾਨੀ ਬਾਬਾ।
ਇਹ
ਤਾਂ ਉਹਦੀ ਫਰੈਂਡ ਜੋ ਜਿਹੜੇ ਬੰਦੇ ਸੀਗੇ ਅਸੀਂ ਉੱਥੇ ਭੇਜ, ਠੀਕ ਨੇ ਉਹ ਬੰਦੇ ਜਿਹੜੇ ਹੈਗੇ ਜਿਹੜੇ ਨਾਲ ਪੀਂਦੇ ਸੀਗੇ।
పంజాబ్ అమృత్సర్ లో విషాదం చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి 14 మంది మృతి చెందారు. పలువురు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న వారిలో 6గురి పరిస్థితి విషమంగా ఉంది. కల్తీ మద్యం కేసులో పోలీసులు 4గురిని అరెస్ట్ చేయగా కీలక నిందితుడు పరారీలో ఉన్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. Ratnakumar.
Yes Deepika, Punjab Amritsar లో చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి దాదాపు 14 మంది మృతి చెందినటువంటి ఘటనకు సంబంధించి ఒక్కసారిగా ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఇందులో పలువురు తీవ్రంగా అస్వస్థకు గురైనట్లు కూడా సమాచారం అందుతుంది. అస్వస్థకు గురైనటువంటి వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు చికిత్స నిమిత్తం. అయితే ఈ కల్తీ మద్యం తయారు చేసినటువంటి వ్యక్తులను పట్టుకునేందుకు ఇప్పటికే ఆ పోలీసు యంత్రాంగం రంగంలోకి దిగింది. సో వాళ్ళందరినీ పట్టుకోవడంలో భాగంగానే గాలింపు చర్యలను కూడా మొదలు పెట్టారు. అయితే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసిన వాళ్ళు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. వారి కోసం పోలీసులు వేటాడుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఇప్పుడు చికిత్స తీసుకుంటున్నటువంటి వారిలో కూడా ఆ పలువురికి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు సమాచారం అవుతుంది. అయితే ఈ కల్తీ మద్యానికి సంబంధించి ప్రస్తుతం ఒకవైపున ఇటు ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి లోకల్ పోలీసులు, పలువురు అధికారులు సీరియస్ గా దృష్టి పెట్టి ఎప్పటి నుంచి కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, అసలు ఇన్సిడెంట్ అనేది ఎలా చోటు చేసుకున్నారు దాని మీద పూర్తిగా ఆరా తీస్తూ ఉన్నారు. Deepika.
Right, thank you Ratnakumar. TDP కార్యకర్త సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. కిడ్నాప్ కు సంబంధించి ఛార్జిషీట్ లో కీలక విషయాలు వెల్లడించారు. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసు నిర్వీర్యం చేసేందుకు సత్యవర్ధన్ కిడ్నాప్ కు తెరలేపారు. దాడి కేసును వెనక్కి తీసుకోవాలని సత్యవర్ధన్ పై ఒత్తిడిని పెంచారు. కేసు వెనక్కి తీసుకుంటున్నట్లు అఫిడవిట్ పై సంతకాలు తీసుకున్నారు. కోర్టుకు తీసుకువచ్చి న్యాయస్థానంలో స్టేట్మెంట్ ఇప్పించినట్లు పోలీసులు తెలిపారు. సత్యవర్ధన్ ను బలవంతంగా విశాఖ, హైదరాబాద్ కు తరలించారు. కేసులో 6గురు అరెస్ట్, మరో 6గురు పరారీలో ఉన్నారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మొత్తం 59 మంది సాక్షులను పోలీసులు విచారించారు. వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ ఇవాళ తీర్పు రానుంది.
టీడీపీ కార్యకర్త సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. కిడ్నాప్ కు సంబంధించి ఛార్జిషీట్ లో కీలక విషయాలు వెల్లడించారు. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసు నిర్వీర్యం చేసేందుకు సత్యవర్ధన్ కిడ్నాప్ కు తెరలేపారు. దాడి కేసును వెనక్కి తీసుకోవాలని సత్యవర్ధన్ పై ఒత్తిడిని పెంచారు. కేసు వెనక్కి తీసుకుంటున్నట్లు అఫిడవిట్ పై సంతకాలు తీసుకున్నారు. కోర్టుకు తీసుకువచ్చి న్యాయస్థానంలో స్టేట్మెంట్ ఇప్పించినట్లు పోలీసులు తెలిపారు. సత్యవర్ధన్ ను బలవంతంగా విశాఖ, హైదరాబాద్ కు తరలించారు. కేసులో 6 అరెస్ట్, మరో 6 పరారీలో ఉన్నారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మొత్తం 59 మంది సాక్షులను పోలీసులు విచారించారు. వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ ఇవాళ తీర్పు రానుంది. ఇక ఇదే కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
దీపిక, ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత వల్లభనేని వంశీమోహన్ ని అదే కేసులో కిడ్నాప్ అండ్ అతన్ని ప్రేరేపించిన కేసుకు సంబంధించి కూడా ఆల్రెడీ పోలీసులు ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఈ ఛార్జ్ షీట్ కి సంబంధించి మన వివరాలు చూసినట్లయితే వల్లభనేని వంశీపై ఛార్జ్ షీట్ దాఖలు చేసినటువంటి పోలీసులు టీడీపీ కార్యాలయంపై దాడి కేసును నిర్వీర్యం చేసేందుకు సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారని పోలీసులు క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఛార్జ్ షీట్ లో ముఖ్యంగా ఏంటంటే కిడ్నాప్ కేసులో 6గురిని అరెస్ట్ చేయగా మరో 6 పరారీలో ఉన్నట్లు పోలీసులు పొందుపరిచారు. అలాగే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో 59 మందిని ఇప్పటికే సాక్షులుగా ఉన్నారని, ఆ సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉన్నందువల్లనే వంశీ బెయిల్ విషయంలో ఎప్పటికప్పుడు మేము అప్రమత్తంగా ఉంటున్నామని కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. అలాగే కేసులో నిందితులపై ఈ కేసుకు సంబంధించి నిందితులు ఎవరైతే ఉన్నారో 12 మందిపై కూడా గన్నవరం, ఆత్కూరు, హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లలో మొత్తం 17 కేసులు ఉన్నట్లు ఛార్జ్ షీట్ లో పోలీసులు తెలిపారు. సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి టీడీపీ కార్యాలయంపై దాడి కేసును వెనక్కి తీసుకోవాలని అప్పట్లో ఒత్తిడి చేయడం, కేసు వెనక్కి తీసుకున్నట్లు అఫిడవిట్ పై కూడా సంతకాలు తీసుకున్నట్లుగా కూడా పోలీసులు ఛార్జ్ షీట్ లో క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. కోర్టుకు తీసుకొచ్చి అదే క్రమంలో సత్యవర్ధన్ కోర్టుకు తీసుకొచ్చి న్యాయస్థానం ఎదుట స్టేట్మెంట్ ను ఇప్పించడం కూడా జరిగిందని పోలీసులు చెప్తా ఉన్నారు. విజయవాడ నుంచి బలవంతంగా హైదరాబాద్, విశాఖపట్నం కూడా తరలించి సత్యవర్ధన్ తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో కిడ్నాప్ చేసినటువంటి దృశ్యాలను కూడా ఉన్నట్లు పోలీసులు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. వీటన్నిటి సీసీ ఫుటేజీలు కూడా ఇప్పటికే హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లు పోలీసులు చెప్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఛార్జ్ షీట్ వేసేయడం వల్ల ఇప్పటి వరకు ఏంటంటే వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చే అవకాశాలు అయితే కనిపించమన్న అవకాశాలు అయితే లేవు అని కూడా న్యాయ నిపుణులు చెప్తా ఉన్నారు. ఒకవేళ కనుక ఛార్జ్ షీట్ చేసిన తర్వాత కోర్టులో విచారణ జరిగితే మాత్రం కంటిన్యూస్ ను ఈ రిమాండ్ పొడిగించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తా ఉందని న్యాయ నిపుణులు ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. ఏమైనప్పటికీ కూడా ఆ పోలీసులు ఈ 90 రోజుల్లోపు ఈ కేసుకు సంబంధించి కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేశారని కూడా చెప్పొచ్చు దీపిక.
Thank you Srinivas. Krishna జిల్లా ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలో శ్రీకాకుళేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి కళ్యాణంలో భక్తులు వేలాదిగా తరలివచ్చారు. కళ్యాణ మహోత్సవంలో పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమంలో వైభవోపేతంగా నిర్వహించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలో అమ్మవారికి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేశ సైన్యానికి, నాయకత్వానికి దైవ బలం అండగా ఉండాలని ఎమ్మెల్యేలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేశానికి ఆపదలను దూరం చేయాలని దుర్గమ్మకు జనసేన ప్రజా ప్రతినిధులు ప్రార్థనలు చేశారు.
వారి ఆశీస్సులతోటి చాలా అద్భుతంగా పూజలు జరిపి మన సైనికులకి మనస్ఫూర్తిగా మేమందరం కూడా తోడుగా ఉంటాం. ఆ ధైర్యం నింపే విధంగా ప్రతి అడుగు వారు ముందుకేయాలి. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా జనసేన పార్టీలో ఉన్న శ్రేణులందరూ కూడా కలిసికట్టుగా ప్రజల్లో ఒక మంచి భావన వచ్చే విధంగా, వర్తమాన రాజకీయాల్లో ఏ పార్టీ చేయని విధంగా మేము నిలబడుతున్నాం. అనేక కార్యక్రమాలు చేపట్టాం. అమాయకులుగా ఉన్న పర్యాటకుల్ని పహల్గాంలో ఆ రోజు జరిగిన సంఘటన ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరిని కదిలివేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాల్పులు విరమణ జరిగినాక కూడా ఏ రోజైనా మరొకసారి యుద్ధ వాతావరణం వచ్చే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని మూసివేయాలనే ప్రతిపాదనను వివిధ వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. అభివృద్ధి ప్రాతిపదికను వ్యతిరేకం కానప్పటికీ పనులు చేపట్టిన తర్వాత ఆలయాన్ని మూసివేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు. జూన్ 15 నుండి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆలయాన్ని మూసివేతకు నిరసనగా మే 14న ఆలయ పట్టణ బంద్ కు పిలుపునిచ్చినట్లు బీజేపీ నేత రామకృష్ణ తెలిపారు. పుర ప్రముఖులతో రాజన్న ఆలయ పరిరక్షణ సమితిని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అభివృద్ధి విస్తరణ కార్యక్రమాలకు తాము వ్యతిరేకంగా కాదన్నారు. చారిత్రక ప్రాశస్త్యం ఉన్న అనుబంధ ఆలయాలను తొలగిస్తే ఊరుకునేది లేదని ఆయన హెచ్చరించారు. ఆలయ అభివృద్ధి పనులు కొనసాగిస్తూనే స్వామివారికి నిత్య పూజలతో పాటు భక్తులకు దర్శనం అనుమతి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎన్నికలు వచ్చినాయి. సో బడ్జెట్లో ఎక్కడ పెట్టింది ఆ నిధులు అనేది మనకు తెలియాలనేది ఒక ఆలోచన. అప్పుడు అందరి ఆమోదం కూడా తీసుకోవాలని ఒక డిమాండ్. ఇప్పుడు ధర్మగుండ.
రాజరాజేశ్వర దేవస్థానాన్ని విస్తరణ కోసం చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఆ విస్తరణ కోసం కనీసంగా డబ్బులు ఉన్నాయంటే కూడా పేపర్లకు పరిమితమైంది. ఆ డబ్బు ఎక్కడ డిపాజిట్ చేసినా ఆ డిపాజిట్ కూడా ఎక్కడ డిపాజిట్ చేయాలి. మరి 50 కోట్లతో 40 కోట్లతో ప్రారంభం చేస్తే 400-500 కోట్ల ఖర్చు జరుగుతూ ఉన్నది దానికి. మరి ఏ రకంగా చేస్తారో సమాధానం చెప్పాలి. అదే కాకుండా మరి ఎవరో వాళ్ళు ఇష్టం వచ్చినట్టే 15వ తారీఖు నుంచి దేవాలయం క్లోజ్ చేస్తున్నామంటే రోజు 50 ఫోన్లు వస్తా ఉన్నారు. దేవాలయం ఎట్లా బంద్ చేస్తున్నది? దేవాలయం బంద్ చేసే అధికారం ఎవరిచ్చారు? భగవంతుడు ఉన్నది కేవలం పూజలకు, అర్చకులకు, కేవలం వాళ్ళ పూజల కోసం కాదు, భక్తుల కోసం ఉన్నాడు. లక్షలాది మంది భక్తుల కోసం రాజన్న చేసిండు తప్పితే కేవలం పూజల కోసం కాదు అనేది ఒకటి ఆలోచన చేయాలి. కాశీ విస్తరణ, వారణాసి కారిడార్ కానీ, ఉజ్జయిని కారిడార్ కానీ, అయోధ్య రామాలయం కానీ ఎక్కడన్నా దర్శనాలు బంద్ చేసిరా ఒక్కసారి తెలుసుకోమని చెప్పాలి వాళ్ళకు. అక్కడ ఎక్కడ కూడా దేవాలయం బంద్ చేయలేదు. ఈ విస్తరణ నిజం కూడా చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వం తీసుకున్న 30 ఎకరాలు కూడా విస్తరణ చేపట్టాలి. ముందుగా క్యూ కాంప్లెక్స్ నిర్మాణం చేసుకోమని చెప్పు, ఒక అపార్ట్మెంట్స్ కంపార్ట్మెంట్స్ చేసుకోమని చెప్పు, కనీసంగా టాయిలెట్స్కి చెప్పు, మంచి కూల్ డ్రింక్స్ ఇవ్వండి, ఛాయలు ఇవ్వండి, అవి ఇవ్వండి, ఏమి లేదు. డబ్బులు వేస్తే దేవాదాయ శాఖ చేస్తే ఏంటంటే 15 రోజులకు నెలకోసారి కోసి ఆ లెక్క మాత్రం చెప్తా ఉన్నారు.